ప్రతిక్షణం ప్రజల కోసం N twenty one news.
ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై మూడున రాత్రి పరవాడ మండలం సాలపువానిపాలెం గ్రామానికి చెందిన వంటాకు ఎరకు నాయుడు సన్ ఆఫ్ లేట్ అప్పలనాయుడు ఇంట్లో జరిగిన దొంగతనం కేసు ఛేదింపు.
ఈ సందర్భంగా కేసులను ఛేదించి సొత్తును స్వాధీనం చేసుకోవడంలో కృషి చేసిన అధికారులను మరియు సిబ్బందిని అభినందించారు. ఈ కేసుతో పాటు అనకాపల్లి టౌన్ మరియు విజయనగరం రూరల్ స్టేషన్ పరిధిలో జరిగిన మరొక రెండు నేరాల్లో కూడా ముద్దాయిలుగా గుర్తించి ఈ దినం అనగా పది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున సాయంత్రం లంకెలపాలెం జంక్షన్ వద్ద ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. మరియు చోరీకి గురైన సొత్తును కూడా స్వాధీనం చేసుకోవడం అయింది.
ఇన్ఫర్మేషన్ సస్పిషన్ బట్టి అయితే మన స్టేట్ వాళ్ళు కాదు, బయట నుంచి వచ్చిన గ్యాంగ్ అండి. అవును అవును
ఏటీఎం చోరీ అయిన.
చెప్పిన దాని మీద మనం కూడా వెరిఫై చేసాము. అది యాక్చువల్గా కనెక్ట్ అవ్వలేదు కాల్. దాంట్లో ఇబ్బంది ఏమొస్తుందంటే మనకి hundred one one two calls ఇంటిగ్రేటెడ్గా ఉన్నాయి. సో దానికి లిమిటెడ్ నెంబర్ ఆఫ్ లైన్స్ ఉంటుంది. మీరు నాకు సపోజ్ మీరు హండ్రెడ్ కాల్ చేశారు, ఆ టైంలోనే ఇంకొకరు కూడా కాల్ చేస్తే ఒకళ్ళు వరకు వెయిటింగ్లో ఉంటారు. దాని తర్వాత చేసిన వాళ్ళకి కనెక్ట్ అవ్వదు. సో నంబర్ ఆఫ్ లైన్స్ అది ప్రాబ్లం. ఆ కాల్ యాక్చువల్గా మనకి ల్యాండ్ అవ్వలేదు, మన కంట్రోల్ రూమ్లో ల్యాండ్ అవ్వలేదు. ఆ కాల్ హండ్రెడ్ అయింది, కనెక్ట్ అవ్వలేదు. ఆయన కాల్ చేసింది వాస్తవమే, అది కనెక్ట్ అవ్వలేదు. దీనికి ఫర్దర్ నంబర్ ఆఫ్ లైన్స్ పెంచడానికి, అంటే ఒక్కసారిలో ఎక్కువ మంది కాల్స్ ల్యాండ్ అవుతాం, మన నంబర్ ఆఫ్ లైన్స్ పెంచాలి. అది మనం ఆల్రెడీ ఫ్లాగ్ చేసాము. ఈ కాల్స్ అన్ని కూడా సెంట్రల్ కంట్రోల్ రూమ్ ఏదైతే మంగళగిరిలో ఉందో అక్కడ ల్యాండ్ అవుతాయి, అక్కడ నుంచి మన డిస్ట్రిక్ట్కి వస్తాయి. సో అది ఆల్రెడీ మనం ఫ్లాగ్ చేసాం. అది నంబర్ ఆఫ్ లైన్స్ ఇంక్రీజ్ చేస్తానికి చేస్తున్నామండి. అది ఒక్క కొంచెం because only ఒక డిస్ట్రిక్ట్లో చేసేది కాదు కాబట్టి we will have to get it done. పోతం కూడా గోల్డే పోయింది. మనం రికవర్ చేయండి ఓన్లీ ఒక ట్వంటీ గ్రామ్స్ సిల్వర్ ఒకటి చెప్పారు మనకి, అది ఒకటి రికవర్ అవ్వలేదు. గోల్డ్ అయితే మొత్తం రికవర్ చేసాము. మనకి కేసెస్ ఉన్నది పరవాడ పోలీస్ స్టేషన్లో ఉంది, అనకాపల్లి రూరల్ స్టేషన్లో ఉంది, ఇంకొకటి Vizianagaram Vizianagaram rural, Anakapalli town, Vizianagaram rural, Anakapalli town station, Vizianagaram rural station, Paravada station. ఇది డిటెక్ట్ చేసిన వాళ్ళు, రికవర్ చేసిన వాళ్ళు పరవాడ స్టేషన్లో చేశారు. లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ త్రీలో డిస్ట్రిక్ట్లో జరిగిన రెండు క్రైమ్స్ అండ్ విజయనగరం డిస్ట్రిక్ట్లో జరిగిన ఒక క్రైమ్, ఈ మూడు క్రైమ్స్ని కూడా డిటెక్ట్ చేశాము. ప్రాపర్టీ ఒఫెన్సెస్, ఈ మూడు ప్రాపర్టీ ఒఫెన్సెస్ కలిపి seventeen tolas gold twelve lakhs worth recovery చేస్తాం జరిగింది. దీంట్లో ఇద్దరు అక్యూజ్ని కూడా అరెస్ట్ చేశాము. ఇద్దరు అక్యూజ్డ్ కూడా ఇంటర్ డిస్ట్రిక్ట్ క్రైమ్స్ చేస్తున్నారు. ఈ కేస్ డిటెక్షన్ మన క్లూస్ టీమ్ ఇంకా పరవాడ సిఐ గారు ఇంకా వాళ్ళ టీం చేసిన ఎఫర్ట్ వల్లే చేయగలిగాము. ఇలాంటి ఈ నేరాలు ఈయన ముందు కూడా చేశారు. మన పట్టుకున్న అక్యూజ్డ్ ఇద్దరు కూడా విశాఖపట్నం సిటీకి చెందిన వాళ్ళు. వీళ్ళిద్దరు ముందు కూడా ఇలాంటి ప్రాపర్టీ ఒఫెన్సెస్ చేశారు. Bike thefts and chain snatching cases ఉన్నాయి. సో ఇలాంటి నేరస్తులందరినీ ఎగ్జామిన్ చేస్తాం వల్ల ఇంకా మన క్లూస్ టీమ్ సపోర్ట్ వల్ల ఈ కేసు డిటెక్ట్ చేస్తాం జరిగింది. దీంట్లో వన్ ఇయర్ అయిపోయిన తర్వాత కూడా రికవరీ చేస్తున్నందుకు I congratulate C I Paravada and his team. కొన్ని ప్రాపర్టీ ఏదైతే పోయిందో మొత్తం అంతాలో ఎయిటీ పర్సెంట్, మూడు కేసెస్ కలిపి ఎయిటీ పర్సెంట్ పైన రికవరీ చేశారు. ఇంకా ఫర్దర్ కూడా వాళ్ళని ఇంటరోగేట్ చేసి వెరిఫై చేస్తాం. ఆంధ్రప్రదేశ్ కే వస్తుంది. మీరు ఎక్కడి నుంచి కాల్ చేశారో వాళ్ళ కంట్రోల్ రూమ్ కి వెళ్తుంది. కానీ నంబర్ మాత్రం మొత్తం కంట్రీకి కామన్. అది అది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఒక స్కీమ్ కింద one one two national emergency response system number గా పెట్టారు. వెళ్తామైతే మన దానికే వస్తుంది, లోకల్ లాంగ్వేజ్ లోనే మాట్లాడతారు. అవును, మంగళగిరిలోనే ఉంటుంది. ఇప్పుడు హండ్రెడ్ వన్ వన్ టూ రెండు కూడా మనకి మంగళగిరి నుంచి మన కంట్రోల్ రూమ్ కి వస్తాయి. అది ఇంటిగ్రేట్ అయింది. ఓకే, జరిగిన కేసు ఆల్రెడీ ప్రోగ్రెస్ లో ఉంది. దాంట్లో మనకి ఫర్దర్ టెక్నికల్ ఎవిడెన్స్ కూడా we are developing. మన దగ్గర జరిగింది, వైజాగ్ సిటీలో జరిగింది. సో రెండు district central crime station coordinate చేస్తున్నారు. ఇంకా ఫర్దర్ లీడ్స్ వస్తున్నాయి. దాంట్లో కూడా మనం టీమ్స్ పంపించి చేస్తాం.
నేరం పాల్పడిన లోకల్ వాళ్ళ లేకపోతే ఇతర రాష్ట్రాలకు వచ్చిన వాళ్ళు అంటారు?
వైజాగ్ సిటీ ఏ దాంట్లో ఇదా?
ఏ
ఏ ఏ.